కేరళలో నిఫా వైరస్ సోకిన 14 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆ బాలుడు మరణించినట్లు కేరళ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. ఆ బాలుడికి నిఫా వైరస్ సోకినట్లు నిర్ధరించిన కొన్ని గంటల వ్యవధిలోనే మరణించడం ఆందోళన కలిగిస్తోంది. మలప్పురం జిల్లాలో పడిక్కడ్కు చెందిన 14 ఏళ్ల బాలుడికి నిఫా వైరస్ సోకినట్లు వీణా జార్జ్ శనివారమే వెల్లడించారు. పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ఈ విషయాన్ని నిర్ధరించిందని తెలిపారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై ఆ బాలుడు చికిత్స పొందుతున్నట్లు పేర్కొన్నారు. బాధితుణ్ణి కోజికోడ్లోని ప్రభుత్వ వైద్య కళాశాలకు తరలించనున్నట్లు తెలిపారు. అతడికి ఎవరెవరు దగ్గరగా వచ్చారన్నది ఆరా తీస్తున్నట్లు వివరించారు. ఇంతలోనే బాలుడు మృతి చెందడం గమనార్హం. ఆదివారం ఉదయం బాలుడికి మూత్రం రావడం తగ్గిపోయిందని, కాసేపటికి తీవ్ర గుండెపోటు వచ్చినట్లు మంత్రి తెలిపారు. బతికించడానికి చేసిన ప్రయత్నాలు విఫలమైనట్లు వెల్లడించారు. అంతర్జాతీయ నిబంధనలు పాటించి అంత్యక్రియలు నిర్వహిస్తామని చెప్పారు. దీనిపై బాలుడి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులతో జిల్లా కలెక్టర్ మాట్లాడి నిర్ణయం తీసుకుంటారని తెలిపారు.